గురువుల పట్ల చేసి ఉండొచ్చు, తల్లిదండ్రుల పట్ల చేసి ఉండొచ్చు, విఘ్నుల పట్ల చేసి ఉండొచ్చు. అవి తర్వాత దుఃఖ రూపంలో వస్తాయి. అలా తెలిసో తెలియక ఏవో చేసో నువ్వే తొలగించవయ్యా అంటే తప్పకుండా తొలగిస్తాడండి. అంతేకాదు, వాళ్ళ నాన్న శపించినా శాపం నుంచి బయటపెట్టగలిగిన. గణపతి నామాల్లో కూడా శంభు కోపఘ్న, శివుడికి కోపం వస్తే వాడిని తట్టుకోగలడండి? శివుడికి ఎందుకు కోపం వస్తుంది? ఆయన ఎప్పుడు కోపమేనండి, వీడు చూసి వచ్చినట్టు. ఆయన ఎందుకు కోపమా ఆయనే చెప్పాడు ఇక్కడ. శృతి స్మృతి మమైవాజ్ఞ, శృతి స్మృతులను ఆజ్ఞలు, వాటిని ఎవడు ఉల్లంఘిస్తాడో సమే ద్వేష్య, వాడి మీద నాకు కోపం వస్తుందయ్యా అన్నాడు. అందుకు కోపగించుకుంటాడు. కానీ నమస్తే రుద్రమన్యవే అనగానే కోపం తీసేస్తాడు అతను. అంత దయామయుడండి ఇక్కడ. మొత్తానికి స్వామికి కోపం వచ్చి శపించినా ఈయన మాఫీ చేసేస్తాడు. ఏం సుబ్రహ్మణ్యుడు, ఎందుకురా మాఫీ చేసావని ఆయన పిల్లాని మీద కోపగించుకోడు. అది కూడా గొప్ప విషయం. అవునా అండి అంటే అవునండి అన్నాడు ఇక్కడ. ఒకానొక సమయంలో మనం ఎప్పుడు చెప్పుకున్న కదే కొంతమేరకు చెప్పుకుంటాం, అసలు కథ ఇప్పుడు చెప్పుకుంటున్నాం. సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని మాత్రమే తీసుకోవడానికి. నత్కీరుడి వృత్తాంతం చాలామందికి తెలుసు. నత్కీరుడి వృత్తాంతం కొంతమంది పండితులు శివుడి మీద కోపగించుకున్నారు కథ విని. అంటే వాడు పండిత్యం సరిగ్గా లేదని అర్థం, మరొకటి కాదు ఇక్కడ. అందుకే చెప్పాల్సి వస్తుంది అనుకోవద్దండి, తెలిసిన కథే కదా అనుకోవద్దు దయచేసి. నత్కీరుడి కథ వృత్తాంతం తెలుసు. ఒకప్పుడు పాండ్యదేశంలో భయంకరమైన కరువు ఏర్పడింది. ఆ కరువు ఏర్పడినప్పుడు భుక్తికి కరువు అయిపోయింది అందరికీ. అక్కడ ఒక పల్లెటూరులో ఒక శివాలయం. అర్చకుడు చాలా మంచివాడు. వాడు మంత్రాలు తంత్రాలు కర్మలు క్రియలు ఏమొచ్చో కానీ భక్తి ఉంది బాగా, శివుడి మీద ప్రేమ. ఆ శివుడికి లోటు రాకుండా చూసుకుంటున్నాడు. అలా చూసుకుని అర్చకుడు ఉంటే ఆ ఊరు అదృష్టం అంటే మరొకట్లేదు. అక్కడ చూసుకుంటున్న శివుణ్ణి అంత ప్రేమగా చూసుకుంటున్నాడు. అలా ప్రేమగా చూసుకునే అర్చకులు భారతీయ ఆలయాల్లో ఉందురుగా కాని ప్రార్థిద్దాం. అలాంటి అర్చకుడు గట్టిగా ఉంటే శిల కూడా శివుడైపోతాడు. ఆ గుడి క్షేత్రం అవుతుంది, ఆ ఊరు దివ్యమైన ధామం అవుతుంది, దేశం బాగుంటుంది. తెలుసుకోండి ఇక్కడ. మొత్తానికి అతను శివభక్తుడు. కరువు కాటకాలు వచ్చేసాయి, శివుడికి నైవేద్యం పెట్టడానికి లేదు. చాలా బాధపడ్డాడు. నీకు నైవేద్యం పెట్టడానికి కూడా లేదయ్యా అని బాధపడుతూ, కరువు కాటకాలు తగ్గాక మళ్ళీ నీ సంగతి చూస్తాను, ఇప్పటివరకు ఏం చేయలేను, నీకేమీ పెట్టలేకుండా ఇక్కడ ఉండలేను, వెళ్ళొస్తానని తలుపు తాళం వేయడానికి సిద్ధపడుతుంటే శివుడు మాట్లాడాడు ఆయనతో. నీ భక్తికి సంతోషిస్తున్నాను, నీకు ఇబ్బంది లేకుండా నేను చూస్తానులే, పాండ్య దేశానికి వెళ్ళు, పాండ్య రాజధాని మధుర నగరానికి వెళ్ళు, అక్కడ నేను కవిత్వం రాసిస్తాను, అది వినిపించు. ఆయనకు సాహిత్యప్రియుడు, నీకు మంచి కానుకలు ఇస్తాడు, అప్పుడు నీకు నాకు కూడా పబ్బం గడుస్తుందని చెప్పాడు ఆయన ఇక్కడ. సరే, వెంటనే పద్యం రాసిస్తే పట్టుకెళ్ళాడు. శివుడు చెప్పాడు కదా అని. ఆ పద్యం పాండ్యరాజు కొలువులో చదవగానే ఆయన కవిత్వానికి సంతోషించి కానుక ఇవ్వబోయాడు. పద్యంలో తప్పు ఉందన్నట్ట ఆస్థాన కవి, ఆయన పేరు నత్కీరుడు.
ఏమిటయ్యా పద్యం బాగుంది కదా అంటే తప్పు ఉందన్నాడు. ఏమిటి తప్పు చెప్పు అన్నారు. వెంటనే స్త్రీ యొక్క కురుల్ని వర్ణిస్తూ సుగంధంగా ఉంది అని రచించాడు. స్త్రీ కురులు సహజ సుగంధము కాదు, అది వివిధ లేపనాల వల్ల వాటి వల్ల సుగంధం రావాలి కానీ సహజ సుగంధముగా కురుల్ని వర్ణించాడు, అది తప్పు దానికి అన్నాడు ఇక్కడ. అంటే జుట్టుని సహజ సుగంధమును వర్ణించాడు, అది తప్పు. సహజ సుగంధం ఎలా అవుతుంది? కానీ కవిత్వంలో సహజత్వం లేదు కనుక ఇది లోపము అన్నాడు. నువ్వేమంటావు సమర్థించు అన్నాడు. సొంత కవిత్వం ఇది సమర్థించేవాడు, ఎరువు కవిత్వం అది ఏం సమర్థిస్తాడండి? దానితో నీళ్లు నమిలి ఓటమిని అంగీకరించి తిన్నగా ఆలయానికి వెళ్ళాడు. ఇంతవరకు ఆకలి బాధ ఒక్కటే ఉండేది, నీ వల్ల అవమాన బాధ ఒకటి వచ్చింది కదా, లేనిపోని పాండిత్యం నాకెందుకయ్యా, ఏదో హాయిగా బతికేస్తాను, అదే తప్పు లేని పద్యం రాసి ఇవ్వచ్చుగా, తప్పు పద్యం ఎందుకు రాసి ఇచ్చావన్నాడు. అంటే ఎవడయ్యా తప్పు పట్టాడు అంటే అక్కడ ఒక కవి ఉన్నాడు, వాడు తప్పు పట్టాడు అన్నాడు ఇక్కడ. పద నేను వస్తానన్నాడు ఇక్కడ. అసలు రూపంతో వస్తాడా? ఈ భక్తుడికైతే కనబడ్డాడు కానీ అసలు రూపం దర్శనమిస్తాడా? చక్కగా పండితుడిలాగా వేషం అంతా వేసుకొచ్చారండి, మంచి తలపాగా వగేరాన్ని పెట్టుకుని వచ్చాడు. ఎవడరా నా పద్యం తప్పన్నాడు అన్నాడు వస్తూనే ఇక్కడ. పాండిత్యపుట అహంకారం ఉంటుంది కదా, ఆయన లేచాడు, నేనే అన్నాను అన్నాడు ఇక్కడ. విద్యాహంకారం ఉన్నదండి చాలా ప్రమాదం. నేను శాస్త్ర ప్రమాణంగా మాట్లాడుతున్నా, పాండిత్యంతో మాట్లాడుతున్నా, నా ముందు ఎవరు నిలబడలేడు, ఇలాంటివి ఉంటే ప్రమాదం. లేచాడు, పద్యంలో తప్పుంది నేను చెప్పాను, తప్పేముంది, సహజ గంధం ఉండదు కురులకి అన్నాడు ఇక్కడ. వెంటనే ఆలోచిస్తున్నాడు ఆయన, శివుడిని ఆలోచనలు పెట్టేశాడు ఇక్కడ. తనకు తెలిసింది ఒకే స్త్రీ, ఆవిడ కురులకు సహజ సుగంధం ఉంటుంది ఇక్కడ. అందుకే కల్పవృక్ష కుసుమాలు కూడా బలమతనవాటి విటపినాం మహత్యేనం, అవి సహజ సౌరభ్యేన, సహజ సుగంధం కోసం కల్పవృక్ష కుసుమాలు అమ్మవారి జుట్టులో ఉంటాయట. ఏది వాటికి సుగంధం కోసం కల్పవృక్ష కుసుమాలు వస్తాయట ఇక్కడ అని వర్ణించారు శంకర భగవత్పాదులు వారు. ఆయనకు తెలిసింది ఆవిడే, ఎవరు పరిచయం ఉన్నదే వాడు వర్ణిస్తాడు కానీ పరిచయం లేనిది ఏం వర్ణిస్తాడండి? కనుక ఆ మాట బయటపెట్టలేదు. అగజకు సహజ సుగంధములే కదా కురులు అన్నాడు ఇక్కడ. అగజకునైనంతగు ఇలా మగువులకు తగదు అన్నాడు ఈయన ఇక్కడ. పార్వతీదేవికైతే తగ్గుతుంది కానీ అందరికీ తగ్గుతుందా, ఇది సరిపోదు అన్నాడు. కవిత్వ దృష్టితో చూస్తే నత్కీరుడు తప్పులేదు, జాగ్రత్తగా వినండి ఇక్కడ. అప్పుడు స్వామి ఏం చేశాడంటే కవిత్వ చర్చ చేయలేదు ఆయన కూడా, ఒకటే చేశాడు, నుదుటి కన్ను చూపించాడు అంతే ఇక్కడ. అంటే నత్కీరుడు గొప్పవాడే, కవిత అహంకారం ఒకటి వచ్చింది ఇక్కడ. కవిత్వాలు, పాండిత్యాలు, శాస్త్ర విషయాల్లో ఉన్న పట్టు సత్యం ముందు చెల్లవు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. పరమాత్మ సాక్షాత్కరించినప్పుడు ఈ సత్యాలు అహంకారాలు నిలవవు. అక్కడ అలంకార శాస్త్రం మాట్లాడతావా, వ్యాకరణం మాట్లాడతావా? ఇది తెలియక చాలామంది చక్కగా కవితారూపమైన ధర్మం చెప్తే శివుడికి కోపం వచ్చింది ఏమిటండి అన్నవాళ్ళు ఉన్నారండి పండితులు. అందుకు చెప్తున్నాను విషయం ఇక్కడ. అంటే వాడికి ఇంకా కవితా అహంకారం ఉంది. అందుకే ఏలీలన్ను తీయింప నేర్చు ఉపమోత్ప్రేక్షా ధ్వని వ్యంగ్య శబ్దార్థాలంకార విశేష భాషలకు అలభ్యంబైన నీ రూపము చాలుంచాలు కవిత్వము నిలుచునే సత్యంబు వర్ణించుచో ఛీ లజ్జింపరుగాక మాదృశ కవులు శ్రీకాళహస్తీశ్వర అన్నాడు మహానుభావుడు. ఈ కథ రాసింది కూడా ఆయనే, ధూర్జటి మహాకవి. నీ ఎలా వర్ణిస్తామే శబ్ద అర్థాలంకారాలకు అతీతమైన నిన్ను ఎలా వర్ణిస్తాం? ఆయన సిగ్గులేదు మా కవులకి వర్ణిస్తూ ఉంటే. చెయ్యి లజ్జింపరుగాక మాదృశ కవులు శ్రీకాళహస్తీశ్వర. దీన్ని బట్టి కవిత్వంతో భగవంతుని వర్ణిస్తామని తృప్తిపడాలే కానీ అహంకరించడానికి లేదు. ఇక్కడ ఆయన అనుగ్రహం చూపించాడు, ఎదురుగా కనబడుతున్న నేనయ్యా అన్నాడు. అన్ని కవితలకి ఎవడు పరమమో, వాక్కులన్నిటికీ ఎవడు గమ్యమో, ఎక్కడికి చేరాక వాక్కులు ఆగిపోవాలో అక్కడ వాక్కుల వ్యాకరణం మాట్లాడతావా నువ్వు? అందుకే చెప్పాడు, నీకు దేహదృష్టి పోలే, ఇంకా అది ఉంటే ఇలా ఉంటుంది, తత్వదృష్టి రాలే, గమనించలేకపోయావు. ఒంటి కన్ను చూపిస్తే అన్నాడు, తల చుట్టూ వార కన్నులు కలిగినను పద్యము తప్పు. అహంకారం చూడండి ఇక్కడ. పోనీ చూపించాడు కదా నమస్కారం చేయొచ్చుగా, నువ్వు ఒక కన్ను కాదు కదా తల చుట్టూ కళ్ళు పెట్టుకునే పద్యం తప్పు అన్నాడు ఇక్కడ. అప్పుడు శపించాడు, కుష్ఠవ్యాధిగ్రస్తుడు అవుదుగా అని. అందుకే అన్నారు శివుడికి కోపమని. కోపం కాదు, నీకున్నటువంటి భౌతిక దృష్టి యొక్క ఫలితం ఇది ఇక్కడ. దేహ తాదాత్మ్యం లాగే ఇదొక తాదాత్మ్యం, శాస్త్ర తాదాత్మ్యం. దీనికి శాస్త్రవాసన ఇది కూడా వదలాలని చెప్పారు శంకర భగవత్పాదులు. వివేక చూడమని చూడండి ఇక్కడ ఎంత భయంకరమో అహంకారం. భగవంతుడు అనుగ్రహించదలుచుకున్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తాడు. ఒక కన్ను చూపిస్తే బుద్ధి తెచ్చుకుని అహంకారం అణుచుకుని ఈశ్వర నువ్వు కనబడ్డావా అనాలి, అంతే కదండి. అందుకని భగవంతుడు కనబడ్డా జపం పూర్తవని వస్తానంటామండి ఇక్కడ. అన్నిటికీ ఫలం ఆయన. అందుకు పరమేశ్వరుడు ఇక్కడ శపించాడు. ఇది పరమార్థ దృష్టితో చూడాలి, మళ్ళీ అక్కడ పాండిత్యం ఔచిత్యం చూడడం కాదు ఇక్కడ. వెంటనే కుష్ఠవ్యాధిగ్రస్తుడు కాబట్టి అప్పుడు తెలుసుకుని క్షమించమని. అప్పుడు ఇంకా కవిత్వం, నా కుష్ఠవ్యాధి వచ్చినా సరే పద్యం తప్పనలేదు. చూడండి ఇక్కడ కుష్ఠవ్యాధి రాగానే మాత్రం కాళ్ళు మీద పడిపోయాడు. అంటే కవిత్వం ఆగిపోయిందా లేదా చూసారు, అది గ్రహించవలసింది ఇక్కడ. బాధ వస్తే పోయింది ఇక్కడ.